గణపతి నవరాత్రులతో karimnagar జిల్లా వ్యాప్తంగా ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడుతుంది. మండపాల వద్ద నిర్వాహకులు వేద పండితుల ఆధ్వర్యంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటే భక్తులు పెద్ద ఎత్తున హాజరై గణపయ్య సేవలు తరిస్తున్నారు, పులకిస్తున్నారు. పలు ప్రాంతాల్లో వివిధ ఆకృతుల్లో ఏర్పాటు చేసిన గణపయ్య విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. రాజన్న siricilla జిల్లా వెంకటాపూర్ గౌడ్ కౌండిన్య యూత్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఈ సంవత్సరం నవరాత్రులను వినూత్నంగా జరపాలని కమిటీ భావించింది. ఇందులో భాగంగా పర్యావరణ హితంగా ఉండడంతో పాటు గౌడ కులవృత్తి కనబడే విధంగా ఈత చెట్టు ఎక్కుతున్న వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహాన్ని మూడు నెలల ముందు కామారెడ్డికి చెందిన కళాకారులతో తయారు చేయించారు. మట్టితో తయారు చేసిన ఈత చెట్టుపై గణపతి విగ్రహం కింద భక్తులు కూర్చొని పూజిస్తున్నట్టుగా అద్భుతంగా తీర్చిదిద్దిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. ఈత చెట్టు గణనాథుణ్ణి చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చి భక్తితో పూజలు నిర్వహిస్తున్నారు.
మా యొక్క గౌడ కౌండిన్య యూత్ ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈత చెట్టు పైన మా యొక్క గౌడ కులవృత్తి ఉద్దేశించి ఈ యొక్క గణపతిని తయారు చేపించడం జరిగింది. ఈత చెట్టు పైన ఉన్నదని ప్రత్యేకించి చూసి చాలామంది భక్తులు వచ్చి వీక్షిస్తున్నారు.
గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని karimnagar ఇరవై ఒకటో డివిజన్ సీతారాంపూర్ సాయిబాబా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణపతి మంటపాల నిర్వాహకులు లడ్డూ ప్రసాదాల తయారీ కార్యక్రమాన్ని చేపట్టారు. లడ్డూ తయారీ కార్యక్రమంలో డివిజన్లోని మహిళలు, యువకులు తరలివచ్చి లడ్డూ తయారీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ కార్పొరేటర్ జంగిల్ సాగర్ మాట్లాడుతూ డివిజన్లోని ఆయా ప్రదేశాలలో నెలకొల్పబడిన మండపాల నిర్వాహకులను ఇక లడ్డూ ప్రసాదాల పంపిణీని గత పది సంవత్సరాలుగా చేస్తున్నామని, అదే మాదిరిగా ఈ ఏడాది కూడా లడ్డూ ప్రసాదాల పంపిణీ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మండపాలకు లడ్డూలు పంపించిన తర్వాత ఆయా మండపాలకు వచ్చే భక్తులకు ఈ లడ్డూ ప్రసాదాన్ని ఆయా మండపాల నిర్వాహకులు భక్తులకు అందజేస్తారని వారు తెలిపారు. రేపటిలోగా ప్రసాదాలను అందించనున్నట్టు వారు తెలిపారు. డివిజన్లోని ప్రజలందరూ ఈ ప్రసాదాలను స్వీకరించాలని కోరారు. karimnagar నియోజకవర్గంలోని ప్రజలు ఆ గణపతి కృపతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా సీతారాంపూర్ సాయిబాబా దేవాలయం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం, అంటే గడిచిన పది సంవత్సరాల నుండి లడ్డు ప్రసాదం తయారు చేయించి గుడి గుడి ఆవరణ తయారు చేయించి మా సీతారాంపూర్ ట్వంటీ వన్ డివిజన్లో ఉన్న ప్రతి మండపానికి చేరవేయడం జరుగుతుంది. అక్కడ భక్తులు ఎవరైతే మండపం నిర్వాహకులు ఉంటారో వాళ్ళందరూ ప్రతి ఇంటింటికి లడ్డు ప్రసాదం ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా పది సంవత్సరాలకి నడుస్తుంది. ఈ సంవత్సరం కూడా అదే తరహాలో ఈరోజు లడ్డు ప్రసాదం చేయడం జరిగింది. రేపు పొద్దున డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ప్రజలందరూ లడ్డు ప్రసాదం స్వీ స్వీకరిస్తారు. భగవంతుని కృపకు పాత్రలవుతారు.
karimnagar సప్తగిరి కాలనీ మాచర్ల రెసిడెన్సీలో ప్రతిష్ఠించిన గణపయ్య మండపం వద్ద కుంకుమ పూజలు నిర్వహించారు. వేద పండితులు నరసింహమూర్తి ఆధ్వర్యంలో సుహాసినీలు కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. మంగళహారతి పల్లెంలో లక్ష్మీ అమ్మవారి ప్రతిమను అందులో ఉంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ అనంతరం అమ్మవారికి ఐదు రకాల పదార్థాలతో నైవేద్యం సమర్పించారు.
మాచర్ల రెసిడెన్సీ అపార్ట్మెంట్ వారి సన్నిధిలో గణపతి నవరాత్ర మహోత్సవ సందర్భంగా పంచమ దివసం సాయం సంధ్యా పూజ, అమ్మవారి పూజ, గణపతి పూజ, గౌరీ పూజ, సమస్త దైవతా పూజ, సమస్త సువాసనలు కూడా సకల సౌభాగ్యానికి అమ్మవారి యొక్క ఆశీస్సుల కొరకు కూడా కుంకుమార్చన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. వారికి కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు, సౌభాగ్యాలు, సంపద, ధనము, ధాన్యం అన్నీ కూడా ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ కూడా ఈ సువాసనంతా కూడా కుంకుమార్చన కార్యక్రమం పాల్గొని అందరూ కూడా కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్నారు.
ఈరోజు మాచర్ల రెసిడెన్సీ అయిన మా అపార్ట్మెంట్లో గణపతి దగ్గర మేము కుంకుమ పూజ చేసుకుంటున్నాము. కుంకుమ పూజ చేయడం వల్ల అమ్మవారి ఆశీర్వాదము, సౌభాగ్యం కోసం చేసుకుంటారు కుంకుమ పూజ.
karimnagar కాశ్మీర్ గడ్డ రోడ్ నెంబర్ మూడు గణపయ్య నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నవరాత్రుల నిర్వాహకులు రోజుకో తీరు పూజను చేపడుతూ మండపం వద్ద ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా గణపయ్యకు ఫల పంచామృత అభిషేకం, కుంకుమ పూజలు నిర్వహించారు. సాయంత్రం అష్టోత్తర శత రకాల పదార్థాలను స్వామివారికి మహానైవేద్యంగా సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయం వేళ మహిళలు మండపం వద్దకు చేరుకొని దాండి ఆడుతూ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో నూజెట్టి సంధ్య, లక్ష్మణరావు, జక్కని భగవతి రాజేశం, అనురాధ లోకేందర్, న్యాలకొండ సుజాత, జగదీశ్వరరావు, గొట్టిముక్కల రాణి రవీందర్, పత్తిపాక శారద జ్ఞానేశ్వర్, కళ్లెం స్వతంత్ర జితేందర్ రెడ్డి, ఐత శ్రీజయ దామోదర్ రెడ్డి, కాసాల లావణ్య రామచందర్ రెడ్డి, అన్నాడి శ్రీదేవి శ్రీనివాసరెడ్డి, పెండ్యాల వాణి శ్రీధర్, పద్మ ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది మాకు పన్నెండవ సంవత్సరం. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే నవరాత్రులు ఒకరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ప్రసాదాలు సమర్పించుడు, తర్వాత కుంకుమాభిషేకం, తర్వాత ఫల పంచామృత అభిషేకం, రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఐదో రోజులో భాగంగా మేము మహా నైవేద్యం సమర్పించడం జరిగింది స్వామివారికి. అనంతరం దాండియా లాంటి కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తాం. అన్నదానం రెగ్యులర్గా అన్ని కార్యక్రమాలు కూడా మేము చేయడం, కుంకుమ పూజ, అన్న అన్నప్రసాదం, తర్వాత హోమము, హోమము, దీపారాధన, సహస్ర దీపాలంకరణ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా చేస్తాం.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మక్తపల్లి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వాటర్ ట్యాంక్ వద్ద గల గణేశునికి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాన అర్చకులు గౌరీనాథ్ శర్మ ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం నిర్వహించగా స్థానిక మహిళలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. karimnagar పద్నాలుగో డివిజన్లో గణపతి నవరాత్రులు భక్తి ప్రపత్తులతో కొనసాగుతున్నాయి. నవరాత్రుల నిర్వాహకులు గణపయ్యకు ప్రత్యేక పూజలతో పాటు సాయం వేళ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతూ మండపం వద్ద ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసేలా చర్యలు తీసుకుంటున్నారు. బుధవారం సాయంత్రం మండపం వద్ద కేబీ శర్మ బృందంచే గాత్ర కచేరీ నిర్వహించారు.
ఇక్కడ ఒక ఉమ్మడి కుటుంబం లెక్క నడుస్తుంది, అంత ఫ్యామిలీ అట్మాస్ఫియర్. ఇక్కడ చాలామంది లేడీస్ ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ఇది ఒక మంచి పండుగ వాతావరణం. నిన్నటి నుంచి స్టార్టింగ్ నుంచే అన్ని ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి.
ఉపాధ్యాయ వృత్తి ఎంత గొప్పదో ప్రత్యేకించి చెప్ప అవసరం లేదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నదే.
ఒకరోజు ఏమో డ్యాన్సెస్, పిల్లలతో డ్యాన్సెస్, ఒకరోజు ఈరోజు కేబి శర్మ గారిది దాండియా కార్యక్రమం, ఇట్లా నిరంతరంగా ప్రోగ్రాం నడుస్తుంటాయి కాబట్టి ఇక్కడ కాలనీ వాసులు అందరూ ఒక మంచి ఆలోచనతోని ఒక మంచి ప్రోగ్రాం చేస్తుండ్రు. వీళ్ళందరికీ అంటే వీళ్ళందరికీ సపోర్ట్గా మాకు అనంతాచారి గారు వారు యాంకర్గా మాకు ముందల్ని నడిపిస్తున్నారు కాబట్టి మా కార్పొరేటర్ గారు కూడా, మా కమిటీ మెంబర్స్ అందరూ ఒక ఏకతాటిగా చాలా బాగా ప్రోగ్రాం చేస్తున్నారు కాబట్టి.
డివిజన్లోని మంకమ్మ తోట రాజీవ్ పార్క్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న మా డుండి వినాయకుడు కార్యక్రమంలో పాల్గొనడం మాది కమిటీ మెంబర్స్ అందరూ ఇందులో నేను ఒక మెంబర్గా ఉండడం చాలా సంతోషంగా చూస్తున్నాను. తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఇక్కడ చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. పిల్ల పెద్దలు మహిళలు అందరూ కలిసి కలిసి ప్రతి ఒక్క కుటుంబం అందరూ సమైక్యంగా ఉండి ఇక్కడ మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు మా అనంతాచారి గారు ఒక ఎడ్జిటిగా వారి జీవితాన్ని టీచర్గా స్టార్ట్ చేసి తను ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్గా ఈ భక్తుల మధ్యలో వారి రిటైర్మెంట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం.